కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై దృష్టి పెట్టకుండా పార్టీ ఫిరాయింపులపై దృష్టి పెట్టిందన్నారు కిషన్ రెడ్డి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించినట్లే ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే విధంగా ప్రోత్సహిస్తుందన్నారు. రాజకీయ ఫిరాయింపులే ప్రధాన లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. రాష్ట్రాన్ని అన్ని రకాలుగా దోచుకొని ఢిల్లీకి పంపిస్తుందని కిషన్ రెడ్డి ఆరోపించారు.
దానికంటే మేము తక్కువ తిన్నామనే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి అధికారాన్ని ప్రజల సంక్షేమానికి ఉపయోగించి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాల్సింది పోయి పార్టీ ఫిరాయింపుల పట్ల ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వము, జాతీయ నాయకత్వము దృష్టిని కేంద్రీకరించి రెండు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాళ్ళు ఒకటి, రాజకీయ ఫిరాయింపులే ప్రధాన లక్ష్యంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. రెండు, ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా దోచుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సూట్ కేసులు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.